Welcome to N S five news. Medchal జిల్లా కీసరగుట్ట కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి సందర్భంగా మార్చి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి మార్చి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగే బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లపై గుట్టలోని కళ్యాణ మండపంలో జిల్లా కలెక్టర్ గౌతమ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సమీక్షా సమావేశంలో D S P madam, Keesara P S C I Venkataiah, ex M L A Malipeddi Sudheer Reddy, Singireddy Harivardhan Reddy, Thotakura Vajresh Yadav, Medchal జిల్లా Z P chairperson Sarath Chandra Reddy, vice Z P chairman Besta Venkatesh, Keesaragutta ఆలయ చైర్మన్ నాగలింగ శర్మ గారు, నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది. అంతకుముందు ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారిని దర్శనం చేసుకోవటం జరిగింది.
స్టార్టింగ్లో కలుస్తుంది సార్.
మళ్ళీ
అయితే మనము ఒకసారి మనం ఏమనుకున్నామంటే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ విఐపిని కూడా దాంట్లో మనం మెర్జ్ చేద్దాం.
విలువను సంపాదించినందుకు ధన్యవాదాలు. అలానే అధికారులు కూడా వాళ్ళ వాళ్ళ స్టేటస్ ఎలా ప్రిపరేషన్ జరుగుతుందని చెప్పారు. So most of the works already finish అయి వచ్చినాయి. అండ్ మనకి ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు హెవీ రష్ ఉంటుందని మనకి తెలుస్తుంది. సో ఆ రెండు రోజులు కూడా అందరు అధికారులు అందరూ కూడా ఇరవై నాలుగు గంటలు అవసరమైతే షిఫ్ట్ డ్యూటీస్ వేసుకొని కూడా ఇరవై నాలుగు గంటలు అవైలబుల్లో ఉంటారు, అవైలబిలిటీలో ఉంటారు. అలానే పోలీస్ వారు కూడా వారి ప్రిపరేషన్స్ డీటెయిల్గా చెప్పడం జరిగింది. ట్రాఫిక్ కూడా, ట్రాఫిక్ పోలీస్ కూడా they are under ఈ టైప్లో హెవీ ప్రెషర్లో ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళకి కూడా కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా ఆర్డీఓ గారు, ఈఓ టెంపుల్ ప్రొవైడ్ చేస్తారు. అలానే సగం మీటింగ్ ఓన్లీ పాసుల గురించే డిస్కషన్ జరిగినట్టు ఉంది. బట్ నా ఒపీనియన్ అయితే ఏంటంటే జాతర అనేది అందరిది. సో కొద్ది మంది కోసమే కాకుండా అందరి కోసం కూడా అన్ని సదుపాయాలు కల్పించడానికి we will take all precautions. అధికారులందరూ కూడా ఆ విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ thank you. స్థానిక ఎమ్మెల్యే గారికి, జెడ్పీ చైర్పర్సన్ గారికి, మరియు మూడు చింతలపల్లి జెడ్పీటీసీ గారికి, మరియు ఇతర ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ, డీసీ ప్రత్యేకంగా డీసీపీ గారికి thank you.
District collector గారు, అధికారులు, మా నాయకులు, గౌరవ చైర్మన్, గుడి ఇంటెంట్ చైర్మన్ గారు, అందరికీ స్థానిక నాయకులకు, పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఇది చాలా పెద్ద పుణ్యక్షేత్రం. మనకు రామలింగేశ్వర స్వామి టెంపుల్ అంటే మొత్తం రంగారెడ్డి జిల్లా, పాత జిల్లా, కొత్త జిల్లాకు అంతా కూడా మన పుణ్యక్షేత్రం. అందరూ కూడా భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తారు, ఉపవాసాలతో వస్తారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఎవ్రీ ఇయర్ లిస్ట్ ప్రకారం అందరూ పోలీస్ అధికారులు, వాటర్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు, బాగా చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలి. ఎందుకంటే రోజు రోజు అభివృద్ధి చెందుతున్న టెంపుల్ కానీ భక్తులు ఎక్కువ వస్తున్నారు. కానీ ఆ భక్తులకు తగ్గట్టు ఫెసిలిటీస్ పెరుగుతలేవు. ఇంకా జర పెంచాలి. మనం చేసేది జాతర కోసం కాబట్టి ఐదారు రోజులకే కాబట్టి స్పెషల్గా కేర్ తీసుకొని స్పెషల్ టీంలను వేసి వాటర్ కానీ కరెంట్ కానీ ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ చేస్తే బాగుంటుంది. దానికి తోడు ఇక్కడ ఎవ్రీ ఇయర్ కూడా పాస్లో కూడా ఎక్కువైతుంది. పోలీసు వాళ్ళేమో వాళ్ళ పాసులు వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళే ఇస్తున్నారు. ఇక్కడ చైర్మన్ ఏమో వాళ్ళే పాసులు తీసుకుంటారు, వాళ్ళ కుటుంబాలకి తీసుకుంటారు. మా నాయకులేమో మొత్తం మేడ్చల్ జిల్లాలోనే చాలా పెద్ద నాయకులు ఉన్నారు, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, చైర్మన్లు కానీ, సీనియర్ మాజీ సర్పంచ్లు కానీ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకు కూడా పాసులు ఇస్తే బాగుంటుంది. స్థానిక నాయకులు కాబట్టి వాళ్ళు వాళ్ళు వచ్చి ధర్మదర్శనం పబ్లిక్ వచ్చింది బాగా భక్తులు రావాలి, విఐపీలు రావాలి, సామాన్య భక్తులు రావాలి, అందరూ వస్తేనే కదా జాతర. మనకు కూడా ఇంత పెద్ద దేవాలయం మన దగ్గర ఉన్నప్పుడు రావాలి, చేసుకోవాలి, వాళ్ళకి అరేంజ్మెంట్స్ కూడా చేయాలి. ఈసారి కలెక్టర్ బాగా స్మార్ట్ ఉన్నాడు కాబట్టి మంచిగా చేస్తున్నారు. అన్ని ఫెసిలిటీస్ కూడా ఏ ఇబ్బంది కాకుండా జరుగుతాయని నేను అనుకుంటున్నా. అడిషనల్ కలెక్టర్ కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నాడు, లాస్ట్ టైం కూడా చేసింది కాబట్టి వాళ్ళ డీసీపీ మేడం కూడా పాత మేడం కాబట్టి అందరూ కూడా పర్ఫెక్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. కాబట్టి మా చైర్మన్ కానీ అందరికీ కూడా మా పాసులు మాత్రం జర మా లీడర్లకు వచ్చేటట్టు చూడండి, అధికారులే ఆపుకోకండి సార్. అది కాబట్టి ఎందుకంటే పేద ప్రజలు ధర్మ దర్శనం కోసం వచ్చే భక్తులకు మంచిగా ట్రీట్మెంట్ ఇస్తే చాలా బాగుంటుంది. విఐపీలు ఎట్లయినా దర్శనం చేసుకుంటారు వెనక ముందు. కాబట్టి పెద్ద ఎత్తున మనం మంచిగా ఇది ఈ బ్రహ్మోత్సవాలు బాగా మంచిగా బ్రహ్మాండంగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారం.
అందరికీ నమస్కారం. కీసరగుట్ట వచ్చే భక్తులకు ఇబ్బంది కాకుండా ఉండాలంటే ఈ ప్రోటోకాల్ లైన్ మాత్రం కొంచెం ఎగ్జిట్ నుంచి ఎంట్రీ కాకుండా అది చూస్తేనే మన సామాన్య భక్తులకు ఇబ్బంది ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఈ పాస్పోర్ట్ ఇంకా ఇంకా ఇష్యూ చేయలేదు సార్, పాస్ ఇవ్వాల్సి వస్తుంది. అది కొంచెం తొందరగా అయ్యేటట్టు చూడండి. ఇంకా మనకు టైం లేదు కాబట్టి ఇలా రేపు లేదు ఎల్లుండి జాతర స్టార్ట్, బ్రహ్మోత్సవం స్టార్ట్ అవుతుంది. అందరూ టైం లేదు కాబట్టి అదొకటి కొంచెం దృష్టిలో పెట్టుకోండి. అలాగే అందరు అధికారులకు, పోలీస్ సిబ్బందికి మరియు శానిటరీ సిబ్బందికి అందరు సమన్వయంతో పనిచేసి జాతరను సక్సెస్ఫుల్ చేద్దామని సభాముఖంగా కోరుకుంటున్నాను. ఇంకా మిగతా ఎవరైనా మాట్లాడేది?